భారత్ పాకిస్థాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ కీలకమైన ప్రెస్ మీట్ నిర్వహించింది. ఇందులో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాల గురించి వివరించారు. పహల్గాం ఘటన, దానికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్థాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ టార్గెట్గా పాక్ క్షిపణి దాడులు చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో భారత విదేశాంగ శాఖ కీలక సమాచారాన్ని వెల్లడించేందుకు మీడియా సమావేశం నిర్వహించింది. ఇందులో మరోసారి విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్రీతో పాటు సోఫియా ఖురేషి తాజా పరిణామాల గురించి వివరించారు. పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో పలు ప్రాంతాలపై దాడులకు ప్రయత్నించింది. మనం వాటిని సమర్థంగా తిప్పికొట్టామని కల్నల్ సోఫియా ఖురేషి చెప్పారు. పాకిస్తాన్ సైనిక స్థావరాలపై మనం దాడి చేయలేదు, కానీ పాక్ మాత్రం మన సైనిక స్థావరాలపై దాడికి ప్రయత్నించిందన్నారు. డ్రోన్, మిసైల్స్తో దాడులకు ప్రయత్నించిందన్నారు. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా తిప్పికొట్టామని చెప్పారు. పాకిస్తాన్లోని లాహోర్ సహా పలు ప్రాంతాల్లో వారి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లను నిర్వీర్యం చేశామని వివరించారు. కుప్వారా, బారాముల్లా, రాజౌరి సెక్టార్లలో పదహారు మంది పౌరులు పాకిస్తాన్ కాల్పుల్లో మరణించారని వెల్లడించారు. పాకిస్తాన్లోని లాహోర్ సహా పలు ప్రాంతాల్లో వారి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లను నిర్వీర్యం చేశామని వివరించారు. ఇక విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ మొదట పాకిస్తాన్ పహల్గాం దాడితో భారత్ను రెచ్చగొట్టిందని, దానికి ప్రతిఘటనగా ఆపరేషన్ సింధూర్ చేపట్టామని తెలిపారు. లష్కరే తోయిబా భారత్పై ఎలాంటి దాడులు చేస్తోందో ప్రపంచానికి ఐక్యరాజ్య సమితి వేదికలపై చెప్పామని వివరించారు. టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థ పహల్గాం దాడిని తామే చేశామని అంగీకరించిందన్నారు. అందువల్లే మనం ఆ సంస్థలపై దాడులు చేశామన్నారు. పాకిస్తాన్ మిలిటరీ స్థావరాలను లక్ష్యం చేసుకోలేదని, కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ధ్వంసం చేశామని వెల్లడించారు. పాకిస్తాన్లో ఉగ్రవాదులే లేరని పాకిస్తాన్ మంత్రి చెబుతున్నారని, వాళ్ళు తమకు ఉగ్రవాదులకు సంబంధం లేదని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారని తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఎలాంటి సాయం చేస్తుందో ప్రపంచానికి తెలిసిందే అన్నారు. ప్రపంచంలో జరిగిన పలు ఉగ్రవాద దాడులకు పాకిస్తాన్తో సంబంధాలున్నాయన్నారు. కరుడుగట్టిన ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ ఎక్కడి వాడని మిస్రీ ప్రశ్నించారు. పాకిస్తాన్ అంతర్జాతీయ సమాచారాన్ని తప్పుదారి పట్టిస్తోందని, పలువురు చనిపోయారని చెబుతున్నా ఉగ్రవాదులు ఇప్పటికీ పాకిస్తాన్లోనే బ్రతుకున్నారని వివరించారు. పాకిస్తాన్లో సామాన్య పౌరులు చనిపోయారని అంటోంది, అందులో నిజం లేదన్నారు. అన్ని దాడులు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేశాం, అన్ని ఉగ్రవాద స్థావరాలే, ఎలాంటి సామాన్య పౌరులు చనిపోలేదు. ఉగ్రవాదులకు పాక్ గౌరవంతో ఖననం చేయడం దారుణమన్నారు. ఇండియా మత సంస్థలపై దాడులు చేస్తోందని ఆరోపించిందని, ఇది అసత్యమని అన్నారు. టెర్రరిస్టులతో సంబంధం ఉన్న ప్రాంతాలపైనే దాడి చేశామని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో మత సంస్థలపై పాక్ దాడులకు దిగింది, ఇందులో ముగ్గురు చనిపోయారని తెలిపారు. ఉగ్రవాదులకు జాతీయ గౌరవం ఇవ్వడం పాకిస్తాన్కు మాత్రమే చెల్లుతుందని చెప్పారు. పాకిస్తాన్ మతపరమైన నిర్మాణాలను ఉగ్రవాదుల శిక్షణకు వినియోగిస్తోందని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్లో సిక్కులకు చెందిన గురుద్వారాపై దాడి చేశారని చెప్పారు. బుధవారం ఉదయం నుంచి పాకిస్తాన్ భారత సరిహద్దుల్లో జరిపిన దాడుల్లో పదహారు మంది భారత పౌరులు చనిపోయారని పేర్కొంటూ చనిపోయిన వారి ఫోటోలు చూపించారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఉన్నాయని, ఆ తర్వాతే పహల్గాం దాడి జరిగిందని అన్నారు. ఇకపై పాకిస్తాన్ ఆగడాలు భారత్లో ఏమాత్రం చెల్లవని, పాకిస్తాన్ దాడులను ప్రపంచం మొత్తం ఖండిస్తోందని అన్నారు. పాకిస్తాన్ ఏమైనా దాడులకు దిగితే తప్పకుండా తిప్పికొడతామని చెప్పారు. సింధు జలాల ఒప్పందానికి సంబంధించి చాలా తప్పుడు సమాచారం ప్రచారంలో ఉందని అన్నారు. సింధు జలాల ఒప్పందం గడువు తీరిపోయిందని తెలిపారు. మనం అరవై ఏళ్లుగా దాన్ని గౌరవిస్తూనే ఉన్నామన్నారు. వాళ్ళు పలుసార్లు యుద్ధం చేసినా మనం ఒప్పందాన్ని ఉల్లంఘించలేదని తెలిపారు. సింధు జలాల ఒప్పందం పునరుద్ధరణ, మార్పులు చేర్పులకు సంబంధించి పలుసార్లు పాకిస్తాన్ని సంప్రదించినా వారి నుంచి స్పందన లేదన్నారు.